హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు నూట పదిహేను గజాలు ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది. ఇది రీసేల్ హౌస్. ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్లో ఉంటుంది. మనకు ఇంటి ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. ఇది మొత్తం నూట పదిహేను గజాలు వెస్ట్ ఫేస్ ఇల్లు ఇది. ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ ఇది. ఇది రీసేల్ హౌస్. మనకి ఇది లోపల టూ బిహెచ్కే అయితే ఉంటుంది అండ్ కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. హౌస్ అయితే చాలా బాగుంది. మంచి తక్కువ బడ్జెట్లో ఉంటుంది ఈ హౌస్ అయితే. నూట పదిహేను గజాలు టూ బిహెచ్కే హౌస్. ఇది వచ్చేసి కార్ పార్కింగ్లో ఉన్న ఫాల్ సీలింగ్. మనకు మనకు స్టెప్స్ కింద కూడా ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఇంటి ముందు అయితే ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా ఉంది. మనకు మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. ఈ ఇల్లుకు లోన్ కూడా వస్తుంది. మనకు ఎవరికైనా లోన్ కావాలంటే కూడా ఇల్లు మీద లోన్ తీసుకొని కూడా ఇల్లు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి హౌస్ చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి హాలు, మనకు ఎంట్రన్స్ ఇది. ఇక్కడ సైడ్కి అయితే మనకు డైనింగ్ కూడా స్పేసియస్గా ఉంది. ఇక్కడ సైడ్కు డైనింగ్ మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. ఇల్లు అయితే చాలా బాగుంది, చాలా నీట్గా. వీడియో మొత్తం చూడండి. ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు, చాలా బాగుంది. కొత్తగా వర్క్ అయితే చాలా నీట్గా చేశారు. ఇది రీసేల్ హౌస్. ఇల్లు అయితే చాలా బాగుంది. ఒకసారి వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. మనకు నూట పదిహేను గజాలు వెస్ట్ ఫేస్. ఎవరికైనా లోన్ కావాలంటే కూడా మనం లోన్ కూడా ఇప్పిస్తాము. అలాగే అలాగే మనం ఇంటీరియర్ వర్క్ కావాలన్నా కూడా ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. ఇది తక్కువ బడ్జెట్లో అయితే ఉంది ఈ హౌస్. ఇది రీసేల్ హౌస్ కాబట్టి కొంచెం తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి మనకు అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇది వరంగల్ హైవేకి రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఉప్పల్ మెట్రోకి ఒక ఆరు కిలోమీటర్లు అయితే ఉంటుంది. చెర్లపల్లి రైల్వే స్టేషన్కి ఒక మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అన్నిటికీ మంచి ఏరియాలో ఉంటుంది. మధ్యలో ఎటు నుంచైనా ట్రాన్స్పోర్ట్ చాలా అవైలబుల్గా ఉంటుంది. ఇది బోడుప్పల్ లొకేషన్ వచ్చేసి. ఈ హౌస్కి లోన్ కూడా తీసుకోవచ్చు. దీనికి లోన్ కూడా వస్తుంది. మనకు మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి. డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉంది. కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇల్లు అయితే చాలా బాగుంది. మనకు టూ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి master bedroom with attached bathroom. Fall ceiling చూసుకోవచ్చు, చాలా బాగుంది. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. ఇల్లు అయితే ఇది నూట పదిహేను గజాలు వెస్ట్ ఫేస్ ఇల్లు ఇది. చాలా బాగుంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది హౌస్ అయితే. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు అరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఇది గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది ఈ హౌస్. ఇల్లు అయితే చాలా బాగుంది.
మనకు పక్కన బచ్పన్ అకాడమిక్ హైట్ స్కూల్ కూడా ఉంటుంది. దీని బ్యాక్ సైడ్ వెనకాల మెరిడియన్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది. స్కూల్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. చుట్టూ స్కూల్స్ కూడా ఉంటాయి చాలా దగ్గరలో. మంచి లొకేషన్లో అయితే ఇల్లు అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈ ఇల్లుకు లోన్ కూడా వస్తుంది, లోన్ కూడా పెట్టుకోవచ్చు మనము. దీని ప్రైస్ వచ్చేసి మనకు అరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.